వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, లో దుస్తులు నైట్లు వేసుకోకూడదు, ఎక్కువసేపు వేసుకొని ఉండకూడదు అలాంటివి మనం వింటూ ఉన్నాం ప్రజెంట్ అయితే. పిల్లలకి నైట్ పడుకునేటప్పుడు కొంచెం లూజ్గానే వేసి పడుకోబెడతాం, వాళ్ళకి ఇన్నర్స్ అవి కొంచెం వేయకుండానే ఉంటాం. కొంచెం ఒక 10 ఇయర్స్ లోపు, 10-11 ఇయర్స్ లోపు అయితే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా, మగపిల్లలకైతే లో దుస్తులు అంటే కొంచెం తక్కువే ఉంటాయేమో. ఆడపిల్లలు అనేసరికి పైన బనియన్ వేస్తాం, కింద డ్రాయర్ అలాంటివి వేస్తాం డే టైము. నైట్లు అయితే తీసేస్తాం కదా. అసలు నిజంగా తీసేసేయాలా? బ్లడ్ సర్క్యులేషన్కి అది నిజంగా ఇబ్బంది అవుతుందా? ఇదొకటి నా ప్రశ్న. ఇదివరకు ఏం చేసేవారు అసలు? లో దుస్తుల కాన్సెప్ట్ ఇదివరకు ఉందా రమ్మగారు? ఇన్నర్స్ అనే ఫీల్.
తక్కువే జయ, తక్కువే. దుస్తుల కాన్సెప్ట్ చాలా తక్కువ. అసలు సంసారపక్షంగా అవి వేసుకోకూడదు లాంటి భావాలు కూడా ఉండేవి. కొన్ని కథల్లో కనపడతాయి మనకి, కొన్ని స్టోరీస్లో, పాత కథల్లో ఈ లోదుస్తులు వాడడం మీద ఒక రకమైన, అంటే ఏదో ఒక తెగకి చెందిన వాళ్ళే వాడాలి కానీ సంసారంలో చేసుకునే వాళ్ళు, మామూలు కుటుంబాలలో ఉండేవాళ్ళు ఇట్లాంటివి వాడకూడదు లాంటి భావాలు కూడా ఉండేవి పాతకాలంలో. అవన్నీ చెప్పలేకపోతాను జయ.
అవును,
క్రమంగా మనకి రోజులు మారిపోయినాయి. లోదుస్తులు కంపల్సరీ, కాటన్ తగ్గిపోయి మిగిలిన రకాల దుస్తులు వాడడం మొదలుపెట్టాం. బట్టలు అన్ని రకాలు పల్చటివి, ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, పల్చదనం, లోపల భాగాలు కనపడుతూ ఉంటాయి.
మెయిన్ ప్రధానం
కనపడకుండా ఉండటానికి కవర్ చేయటానికి మొదలుపెట్టినవి క్రమంగా అదొక ఫ్యాషను, స్టైలు, ఒక ట్రెండ్ వేరే రకంగా మారిపోయినాయి. ఇంకా ఇంకా రకరకాల అందులో వైర్స్ ఉన్నవి ఎక్కువ బాగా బాగుండేవి.
ప్యాడెడ్ ఉన్నవి.
తర్వాత ప్యాడెడ్ అని క్లెన్లీనెస్ కోసం మొదలుపెట్టింది, లేదా ట్రాన్స్పరెన్సీని కవర్ చేసుకోవడానికి మొదలుపెట్టింది. క్రమంగా అత్యంత అవసరమైన విషయంగా మారిపోయింది.
ఓకే, మనం పిల్లలకైతే ఏమంటామంటే లోపల ఇన్నర్స్ కనుక వేసుకోకపోతే షేపులు బాగా రావు, షేపులు బాగుండవు, నడుస్తుంటే కొంచెం చూడటానికి బాగోదు, బాడీ కదులుతూ ఉంటుంది అనేది మనం పిల్లలకి చెప్తూ ఉంటాం.
ఒళ్ళు కదులుతుంది, పడి కదులుతుంటూ ఉంటుందని అదే చెప్తాం.
పెద్దవాళ్ళం కూడా అది సహజమైపోయింది కదా రమ్మగారు, ఈ రోజులు మస్ట్ అయిపోయింది మనకి.
అదే ఇప్పుడు ఈ బట్టలు అనేది మస్ట్ అయిపోయింది. అయితే క్రమంగా మనకి ఈ మధ్య బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహన సదస్సులు అవి నిర్వహించిన రోజుల్లో, ఇవాళ కొత్తగా కాదుగా కొంతకాలంగా చేస్తున్నాం మనం కదా, తల్లిపాల వారోత్సవాల్లాగానే బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహనకి పూర్వకాలంలో బ్రెస్ట్ క్యాన్సర్లు చాలా తక్కువ జయ, బాగా తక్కువ.
అవును అవును.
అయితే నేను పుట్టక ముందే మా ఫ్యామిలీస్లో ఉంది. నాకంటే కనీసం ఒక 4 ఏళ్ల ముందు, 3-4 సంవత్సరాల క్రితం మా పెద్దమ్మ ఒక ఆవిడకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది.
ఓ
పాప ఆవిడ గతించింది కూడా, చాలా ఇబ్బంది అయింది. వీళ్ళు అది అది ఇదని ఫలానా అని కూడా తెలుసుకోలే. పిల్లవాడి తల తగిలింది పాలు తాగేటప్పుడు, అదేదో గడ్డగా అయ్యిందని భావించారు. క్రమంగా అది విపరీతమైపోయింది. వాళ్ళిద్దరు సిస్టర్స్, మా పెద్దమ్మలు, చిన్న ఆవిడ గతించారు.
చాలా హెల్దీ, చాలా బాగుండేవారు, పెద్ద జుట్టు, చాలా బాగుండేవారు, చక్కగా ఉండేవారు మనిషి. 5-6 పిల్లల తర్వాత మామూలుగా ఏమనుకుంటామంటే మనం పాలిచ్చిన తల్లులకి క్యాన్సర్ ముప్పు తక్కువగా ఉంటుందన్న ఒక ఐడియా కూడా ఉంటుంది. తల్లి పాలిచ్చిన తల్లులకి క్యాన్సర్ ముప్పు తక్కువగా ఉంటుందని ఇదివరకటి వినేవాళ్ళం మేము, చెప్పేవాళ్ళు.
అవును అవును.
అందుకని పిల్లలకి పాలు ఇవ్వడం మస్ట్. ఏడాది 2 ఏళ్ళు పాలిచ్చిన తర్వాత ఇంకొక సంతానం కలిగితే మళ్ళీ చివరి దాకా ఆఖరి పిల్లలు 3-4 ఏళ్ల దాకా ఫీడింగ్లో ఉండేవాళ్ళు. అదొక పంధా ఉండేది. వాళ్ళకి ఇది రాదని ఒక భావన ఉండేది. కానీ మా పెద్దమ్మ విషయంలో ఆవిడకి 6 సంతానం తర్వాత కనపడింది. 6వ అబ్బాయి అప్పుడు.
ఓ
ఆవిడ పోయాక మా ఇంకో పెద్దమ్మ, ఆవిడ మాత్రం ఆ రోజుల్లో రేడియేషన్ కరెంటు పెట్టడం అనేవాళ్ళు చేయ, దాని పేరు అదే చాలా ఏళ్ల దాకా.
అవునవును అవును.
మేము తర్వాత తెలుసుకున్నాం అది రేడియేషన్ ఇచ్చి ఉంటారు అని. కరెంటు పెట్టించుకున్నారు ఆవిడ, ట్రీట్ చేయించారు ఆవిడకి. ఆవిడ చాలా సంవత్సరాలు, మా ఇంకో పెద్దమ్మ రామంజ పెద్దమ్మ అంటే ఆవిడ చాలా సంవత్సరాలు చక్కగా హెల్తీగా జీవించారు, ఆవిడకి ఏం ప్రాబ్లం రాలేదు. ఈ 2 కేసులు తప్ప ఇంకా అసలు మేము ఎవరినీ వినలేదు. ఇటీవల కాలంలో మన సర్కిల్స్లో క్లోజ్ విసినిటీ, మన పక్కిళ్లల్లో
అవును
ఒక సహజమైన విషయంగా బ్రెస్ట్ క్యాన్సర్ కనపడుతోంది. దీనికి కారణము మాకు తెలిసిన ఒక డాక్టర్ మేడం ఎప్పుడో ఒక కబుర్లు చెప్పుకున్నప్పుడు ఆవిడ ఏం చెప్పారంటే, అసలు పిల్లలే లేరు ఇప్పుడు, ఫీడింగు లేదు, తర్వాత విపరీతంగా మనం టైట్గా ఉండే బట్టలు వేసుకోవటం, మన బ్లౌజులు, ఆడవాళ్ళ దుస్తులు కారణం అవుతున్నాయి ఒకటి. తర్వాత ఇంకా మనకి క్యాన్సర్ కార్సినోజెనిక్ ఐటమ్స్ మనకి చాలా ఉన్నాయి. అన్నీ ప్రతి వస్తువు క్యాన్సర్ కారకంగానే ఉంటుంది, చెప్పలేకపోతున్నాం మనం.
అవును అవును.
ఫలానా ఇదే కారణము అని వాళ్ళు కూడా చెప్పలేరు. ఇవి ఇవి కారణాలుగా ఉన్నాయి అని మనం చాలా రకాల సదస్సుల్లో, పేపర్స్లో, న్యూస్ల్లో చూస్తూ ఉంటాం.
చూస్తూ ఉన్నాం.
డాక్టర్స్ ఏదైనా ఒక సందర్భంలో ఒక డాక్టర్ మేడం ఎవరైనా మాట్లాడినప్పుడు మనం వింటుంటే ఇవి క్యాన్సర్ కారణం కావచ్చు అని. ఆ కావచ్చులో ఇన్నర్స్ కూడా ఉన్నాయి, ఆ క్లారిటీ ఉంది ఖచ్చితంగా.
ఓకే.
ఈ ఇన్నర్స్ని తాత్కాలికంగా మనం బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం వాడి, ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోకుండా ఉండడం చాలా మంచిది. మనకి భారతీయ చర్మానికి, భారతీయుల శరీర తత్వానికి గాలి కావాలి, గాలాడుతూ ఉండాలి మన బట్టలు. మనం చీర అందుకు కట్టుకుంటాం, వదులుగా ఉంటుంది చీర. గమనించండి, ఇప్పుడు మనం చూస్తున్నాం 9 స్టెప్పులు పెట్టి ఇట్లా టైట్గా కట్టుకుంటారు.
అవును.
అసలు ఆ చీరలో రా పిల్లలు రోబోల్లాగా కదులుతారు. నేను కదిలేటప్పుడు ఎప్పుడైనా నీకు అట్లా కనిపించిందా? ఫ్రీగా కదిలేలాగా కట్టుకోవాలి. టైట్గా బ్లౌజు ఇలా జబ్బల దగ్గర ఇలా పట్టుకుని ఉండిపోయేలాగా టపటపలాడుతూ బ్లౌజులు, తర్వాత ఏమో చీరని బిగువుగా కట్టేసుకోవటము మన సిస్టమ్ కాదు. మనకి ఏదైనా ఒక పని మనం చేస్తున్నాము, పురాతన కాలం నుంచి చేస్తున్నాము అంటే మీరు దయచేసి గమనించండి, పాత వాటిని నేను సమర్థించడము, కొత్త వాటిని తెగనాడటము నా ఉద్దేశం కాదు.
క్లియర్గా చెప్తున్నాను ఈ మాట. పాత పద్ధతులన్నీ కూడా మనకి శరీరానికి సౌఖ్యము, ఆరోగ్యాన్ని చేకూర్చే వ్యవహారాలుగానే ఉన్నాయి. మగవాళ్ళు ఎప్పుడూ ధవతలు, లుంగీలు, పంచలే ధరించేవాళ్ళు
ఎస్. ఎస్. మన పెద్దవాళ్ళు మన వాతావరణ పరిస్థితులకి, మన ఆరోగ్యానికి, మన శరీర ధర్మానికి తగిన విధంగానే అన్నీ రూపొందించారు. అంతే కదా రమ్మగారు?
కదా కదా, అవును కదా. ఇప్పుడు అందులో మగవారికి ఏంటి, వాళ్ళకి శరీరం వేడెక్కిపోకూడదు, అందుకని ప్యాంట్లు మనవి కాదు, లుంగీలు పంచలు కట్టుకునేవారు. గాలి తగులుతూ ఉండాలి, చల్లగా ఉండాలి బాడీ. తర్వాత చొక్కాలు, ఇళ్లలో ఉన్నప్పుడు బట్టలు చొక్కాలు వేసుకోకపోవటమే. మీరు పాతకాలం పెద్దవాళ్ళని చూస్తే ఇంట్లో ఉంటే బన్నీళ్ళు టీషర్ట్లు వేసుకోరు, బయటకు వెళ్ళి ఎవరైనా వచ్చినప్పుడు వేసుకుంటారు.
అవును.
చాలామంది ఊళ్ళల్లో పెద్దవాళ్ళు భుజం మీద ఒక కండువా వేసుకుని తిరుగుతారు, చొక్కా కూడా ఉండదు.
కండువా వేసుకొని తిరుగుతూ ఉంటారు. అవును.
అది కరెక్ట్. ఇప్పుడు ఎవరు చేస్తారు ఆ పని? ఎవరన్నా పై చొక్కా లేకుండా కనపడితే వాళ్ళు సభ్యత లేని వాళ్ళుగా తోస్తారు మనకి, సభ్యత లేదు వాళ్ళకి. ఇప్పుడు ఆడవాళ్ళ చూస్తే ఏమైనా ఇదివరకు చీరలు కట్టిన చిన్నపిల్లలకి ఓ పరికిని ఓ జాకెట్టు వేసేవాళ్ళు. ఇన్నర్స్ అంత మస్ట్ కాదు, అంత మస్ట్ కాదు.
చిన్నపిల్లలకి.
ఏదో చిన్న లాగు గాలాడే కాళ్ళున్న లాగులే, ఈ కట్టుండే పెట్టికో ఏమంటారు ప్యాంటీస్ అప్పుడు ఉండేవి కాదు. అంత క్లోజ్గా ఉండకూడదు. ఈ క్లోజ్గా ఉండవలసిన సమయాలు కేవలం పీరియడ్స్లోనూ అప్పుడు మాత్రమే.
అదర్వైజ్ కొంచెం లూజ్గా ఉన్నవే వాడాలి.
వదులుగా ఉండేవే వాడుకోవాలి. ఇదివరకు పద్ధతి అది. అది ఎందుకు చెప్పేవాళ్ళు అంటే, ఎందుకు అప్పుడు ఇవి లేవు కదా, ఈ పరిస్థితులు లేవు. ఇప్పుడు మనకి పరిస్థితులన్నీ కార్సినోజెనిక్ పరిస్థితులు ఉన్నాయి, దాంతోపాటు మన దుస్తులు కూడా అలాంటివే
కాదు రమ్మగారు, ఇదివరకు కొంచెం కాటన్ వేసుకునేవారు, పై వస్త్రం మందంగా ఉండేది, లోపలున్న పార్ట్స్ కనిపించేవి కాదు.
కాదు.
ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు కదా, ప్రతిదీ పల్చగా కనిపిస్తుంది.
ఇప్పుడు
దానివల్ల ఏమవుతుంది, లోపలున్న ఇన్నర్ పార్ట్స్ ఎక్కడ కనిపిస్తాయోనని లోదుస్తులు ఇన్నర్ వేర్స్ మనం వేసుకోవాల్సి వస్తుంది. ప్యాంటీస్ కావచ్చు, పైన అప్పర్గా కావచ్చు, పెట్టికోట్స్ కావచ్చు, ఏదైనా కానీ.
వేసుకోవాల్సి వస్తుంది. ఏదైనా కానీ ఏదైనా మనం రాత్రిళ్ళు కనీసం, పగళ్ళు ఇళ్లల్లో ఉన్నప్పుడు, మనం ఇంట్లో ఉన్నాము, తేలిగ్గా ఒక కాటన్ బ్లౌజు, సింపుల్ కాటన్ చీర కట్టుకోవచ్చు కదా.
ఎస్, ఎవరు ఉండరు.
పిల్లలు లంగా ఒక జాకెట్టు వేసుకోవచ్చు కదా. ఆ లోపల వేసుకునేవి కూడా కాటన్వి ఎందుకు మనం ట్రై చేయకూడదు?
కొంత బెటర్ అంటారా కాటన్కి వెళ్తాం?
కొంత బెటర్ కాటన్వి, కొంత బెటర్. ఇప్పుడు రెండు పొరలుగా ఉంటుంది, లోపల ఒక ఏమంటారు దాన్ని, మన పెట్టికోట్ లాంటిది వేసుకుంటారు. డ్రెస్సుల్లో కూడా వేసుకోవచ్చే హాయిగా.
అవును. అవును.
పైన ఉన్న డ్రెస్ ఎలాగో ఉండనే ఉంటుంది, డ్రెస్ వేసుకుంటారు. ఇప్పుడు చొక్కాలు వేసుకుంటున్నారు, టీ షర్ట్స్ వేసుకుంటున్నారు, ఏవో ఒకటి వాళ్ళు ఏం వేసుకుంటే అవి. చీరలే కట్టుకుంటే అంటే ఎవరు కట్టుకుంటారమ్మా చెప్పు, అది కష్టమే కదా, అది చేయలేరు, చెయ్యలేం.
అవును.
కానీ మనం చేయగలిగే కొన్నిటిని మనం మార్చుకుంటే కొంచెం ఇది దీనివల్ల పూర్తిగా ఇది రాదు అని చెప్పలేరు వాళ్ళు కూడా, చెప్పలేరు డాక్టర్లు కూడా. కానీ ఇది ఒక అవకాశం.
నైట్ మాత్రం మ్యాక్సిమం లూజ్గా వదులుగా ఉండే వస్త్రాలు.
లూజ్గా వదులుగా ఉండేవే కానీ గాలి ఆడేవే వేసుకోవాలి. కానీ ఇన్నర్స్ టైట్గా ఉండేవి, లోపల భాగాల్ని బిగువుగా పట్టి ఉంచేవి, కదలికలకి వీలు లేకుండా ఎలాస్టిక్ ఒరుసుకుపోయేలాగా ఇలా వేసుకోవద్దు.
ఇట్లా వేసుకోకూడదు, పిల్లలకి వేయబోకండి. చిన్న పిల్లల్లో కూడా ఇవాళ రేపు చాలా రకాల సమస్యలు కనపడుతున్నాయి.
అవును అవును
ఈ స్కిన్ ర్యాషెస్ వస్తాయి, ఎలాస్టిక్స్ సూట్ కావు, కొంతమందికి దాన్ని ఏమంటారు ఆ హౌజరీ మెటీరియల్ కూడా సూట్ కాదు. ఇప్పుడు కొత్త రకాలు వచ్చినాయి, ఇందులో కూడా ఎలాస్టిక్ లేని రకాలు, ప్యూర్ కాటన్లోనే కొంచెం హౌజరీ టైప్లో చేస్తున్నారు.
అవునవును.
అవి ప్రిఫర్ చేయండి. ఒకటికి రెండు వేసుకుంటే అంత కదలిక కనపడకుండా ఉంటుంది, ఎలా ఉందో దాని పదార్థం తాలూకు వైశాల్యము అది కనిపించకుండా ఉంటుంది, సరిపోతుంది. అలా చేయొచ్చు. ఈవెన్ పెద్దవాళ్ళు కూడా అది ప్రిఫర్ చేయొచ్చు. ఇది వరకు ఏం చేసేవాళ్ళు, ఏదో కాటన్ చెప్పుకుని రవికలు వేసుకునేవాళ్ళు. రవిక అంటే ఐడియా ఉందా మీకు? ముడి వేసుకునేవాళ్ళు. బ్లౌజులకి హుక్స్ ఉండేవి కాదు, క్రాస్ బెల్ట్ ఉండేది కాదు బ్లౌజ్కి.
ఫ్రంటా బ్యాకా రమ్మగారు ముడి?
ఫ్రంటే బ్యాక్ ముడేమో శకుంతల నాటి కాలం నాటివి, తనవల్కలం అనేవాళ్ళు దాన్ని.
ఓకే.
వెనకాల ఇంకొకళ్ళు ముడేయాలి, రెండో వాళ్ళు ముడి సహాయం చేసేవి పాతకాలం ఎప్పటిదో పూర్వకాలపు గాథల్లో తనవలకలము ఒక వస్త్రాన్ని ఫ్రంట్ నుంచి బ్యాక్కి తీసుకెళ్ళి వెనకాల వీపు మీద ముడేయటం
ముడికి వేసుకుని టై చేసేవారు.
ట్రై చేసేవాళ్ళు. అది పాతది. క్రమంగా మనకి ముందుకు వేసుకోవటము, ఎవరి వస్త్రాన్ని వాళ్ళే ధరించటం
ఇప్పుడు ఈ రవికకి చేతులు ఇవన్నీ బాడీ అంతా ఉంటుంది కానీ జస్ట్ ముడేసుకోవటం, టై చేయటం,
అంతా మామూలే. ముడేసుకోవటము, టై చేయటమే, దానికి హుక్స్ ఉండవు.
అది కొంత బెటర్ అంటారా?
ఇది కొంచెం బెటరు. పడుకునేటప్పుడు ముడి వదులు చేసుకుంటే కాస్త గాలాడుతుంటుంది, ఒంటి మీద బట్టలు ఉంటాయి, గాలాడుతుంది. పాత పద్ధతి, పాతకాలపు సినిమాల్లో కూడా ఇవి కనిపిస్తాయి. క్రమంగా మనం ఏంటంటే ప్యాడెడ్ చేయటము, వాటికి ప్యాడ్స్ వేయటము, వాటికి క్రాస్ బెల్ట్ వేయటము, దాన్ని టైట్గా చేయటము, బాగా నీట్గా కనపడేలాగా చేయటం, ఇవన్నీ మంచివే. కాలక్రమాన మనం 100 నేర్చుకుంటాం. నేర్చుకున్న ప్రతిదీ మన తాలూకు ప్రజెంటేషన్ బాగుండేలాగానే ఉంటాయి. ఇది మనకి హెల్త్ పరంగా ఏమైనా ఇబ్బంది పెడుతుందా అనేది ఒక క్వశ్చన్ ఎవరికి వాళ్ళు వేసుకోండి. కొంత వయసు వచ్చాక, 40s దాటాక తప్పకుండా మామోగ్రామ్ తీయించుకోవాలని చెప్తున్నారు. మామోగ్రామ్ తీస్తే ఏమైనా బ్రెస్ట్లో టిష్యూస్ వాచిన మనం సొంతంగా చెక్ చేసుకునేది కూడా ఒక ఇవి కనిపిస్తున్నాయి.
అవును
ఎట్లా బ్రెస్ట్ చెక్ చేసుకోవాలి, శరీరంలో వస్తున్న మార్పులు, ఎక్కడైనా మచ్చలు, పెద్ద పెద్ద కాయలు లాంటివి వస్తున్నాయా, అలాంటివి మనం అబ్జర్వ్ చేయాలి, మనని మనం చూసుకోవాలి.
అవును
ఈ బట్టల వల్ల ఏదైనా ఇబ్బంది వస్తుందా, టైట్గా కట్టుకోవటం వల్ల ఏమైనా చర్మానికి ర్యాషెస్ లాంటివి వస్తున్నాయా, దురద పుడుతుందా, పిల్లల్ని కూడా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఈ రోజున మనం ఏం చెప్పలేకపోతున్నాం,
అవునండి. ఈరోజు హెల్తీగా కనిపిస్తున్నారు, రేపటికి చూస్తే ఏదో చెప్పేస్తున్నారు.
ఏదో చెప్పేసి.
ఎంత భయం అనిపించేస్తుంది రమ్మగారు కదండి.
అవును, మనకు పైగా మన కుటుంబాల్లో ఎక్కడైనా క్యాన్సర్ ఇవి ఉంటే కనుక ముందు తరాల్లో తాతలో, నాయనమ్మలో, అమ్మమ్మలో ఎవరైనా ఉంటే తప్పకుండా 40 దాటాక బ్రెస్ట్ చెక్ చేయించుకోవాలి ఎప్పటికప్పుడు. లేకపోతే అది చాలా సులువుగా వచ్చేస్తుంది. ఆ క్యాన్సర్ ట్రేసెస్ ఉంటే అవి తీసేయటము ఏదో చేస్తారు దానికి.
అవును అవును
అందాకా వెళ్ళే బదులు మనం రోజువారీ జీవిత విధానంలో కొన్ని మార్పులు చేసుకోవచ్చు కదా.
అవును.
ప్యాంటీస్ కాటన్వి ప్రిఫర్ చేయండి ఎక్కువగా, ఎప్పటికప్పుడు ఆ పాడైనవి ఎలాస్టిక్ వాడద్దు.
ఎప్పటికప్పుడు తీసేయటం, అనుకున్నప్పుడు సంవత్సరాల తరబడి వాడకుండా
తర్వాత ఏమో ఈ వైర్లు ఉన్నవి ఇలాంటివి ఇన్నర్స్ టాప్ వైర్స్ వాడబోకండి. ఒకవేళ వాడినా తాత్కాలికంగా ఇంటికి రాగానే మేకప్ తూట్ చేసుకున్నట్టుగా ఇన్నర్స్ మార్చేసుకోవాలి.
ఎస్,
ఎక్కువ గంటలు ఒకే బట్టలతోటి ఉండబోకండి, ఇన్నర్స్ తోటి ఉండద్దు. ఇన్నర్స్ శుభ్రంగా ఉండకపోతే చర్మానికి కూడా చాలా సమస్యలు వస్తాయి. టైట్గా ఉండకూడదు. ఇప్పుడు ఇవి ఒకళ్ళు చెప్పక్కర్లేదమ్మా, డాక్టర్లే చెప్పక్కర్లేదు, మనకి మనం ఆలోచించుకోవాలి కదా.
అవును,
చెమటలు పడతాయి, మనం ఏదైనా పెర్ఫ్యూమ్స్ వేసుకుంటాము, దాని ట్రేసెస్ ఉండిపోతాయి. పౌడర్ రాసుకుని బట్టలు వేసుకునే అలవాటు ఉంటుంది కొంతమందికి, అవి కూడా కంటిన్యూస్గా ఉండకూడదు. 2 పూట్ల స్నానం చేయటం, చర్మంలో ఏవైనా విపరీతమైన మార్పులు కనపడుతున్నాయేమో చూసుకోవటం, ఎప్పటికప్పుడు జాగ్రత్త పడాలి,
మన శరీరాన్ని మనమే గమనిస్తూ ఉండాలని మొన్న ఈ మధ్య ఒక డాక్టర్ గారు చెప్తూ ఉన్నారు రమగారు.
గమనించుకోవాలి, గమనించాలి. ఎవరొచ్చి చూస్తారు,
ఏదో వచ్చినప్పుడు కాదు, ప్రతిరోజు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
అబ్జర్వ్ చేయాలి. ఈ బట్టల వల్ల ఏమోనని ఆలోచించండి. ఇన్నర్స్ మాత్రం జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. అక్కడి నుంచి ఆడ్ షేప్స్, మన శరీరం ఎలా ఉందో అలా కాకుండా వేరే రకం షేపుల్లోకి వెళ్ళకూడదు. సైజులు కరెక్ట్గా తీసుకోవాలి, చిన్న సైజు తీసుకుని ఇరికించి వేసుకోకూడదు. అవన్నీ కూడా మీకు బ్రెస్ట్ ఇష్యూని ఇబ్బంది పెట్టచ్చు, అలా చేయకూడదు.
అవునవును,
కొంచెం జాగ్రత్తగా మంచి చక్కటి కంపెనీని చూసుకోవాలి. బట్ ఎక్కువైనా సరే, ఎక్కువైనా మీరు ఎక్కువ పెట్టినా సరే, ఎక్కువ పెట్టామని రాత్రి పగలు రాత్రి వేసుకుని ఉంచుకోకూడదు.
ఒక రూపాయి ఎక్కువైనా ఇన్నర్స్ విషయంలో జాగ్రత్తగా ఉంచుకోవద్దు. అవునవునవును అవునవును
ఇంటికి వచ్చి ఇక మనం బయటికి వెళ్ళాము అని అనుకుంటే బట్టల్ని ఫ్రీగా చేసేసుకోండి. దానివల్ల మీ శరీరం చర్మానికి గాలి తగులుతుంది, ఏవైనా కొత్త రకపు ఇబ్బందులు రాకుండా ఉంటాయమ్మా. ఇది ఒక సెన్సిటివ్ టాపిక్ కాబట్టి ఇన్ని రోజులు మాట్లాడకుండా ఉన్నాం, కానీ ఇంకా ఇప్పుడు ఈ రోజుల్లో ఇక చెప్పవలసిందే.
అవును రమ్మగారు. అసలు ఈ టాపిక్ డిస్కస్ చేసే ముందు కూడా నేను మీకు ఆఫ్ స్క్రీన్ ఒకసారి అడిగాను, రమ్మగారు ఇది మాట్లాడదామా, ఎందుకంటే చాలా మందిని చూస్తున్నాం నైట్లు ఉంచేయటం, ఉంచకపోవటం, టైట్గా వేసేసుకోవటం, ఇవన్నీ ఎంతవరకు కరెక్టు అనేది. కానీ ఆన్ స్క్రీన్ మాట్లాడొచ్చా మాట్లాడుకోకూడదు అనుకున్నప్పుడు మనం అన్ని విషయాలు చాలా చక్కగా మాట్లాడుకుంటున్నప్పుడు చాలా మంచి విషయం కదా ఇది.
ఇప్పుడు టైట్గా బట్టలు వేసుకోవాలి మీ తత్వం. బయటికి వెళ్ళేటప్పుడు అట్లా బాగా చక్కగా అంటుకుపోయి ఉండాలి మీ ఉద్దేశం అది.
వేసుకోండి.
ఇంటికి వచ్చినప్పుడు ఫ్రీ చేయండి ఎందుకంటే మీ శరీరమే మీ మేట్, అదే మీతో ఉంటుంది.
ఎస్,
ఇక ఎవ్వరు ఉండరు. మీ డ్రెస్ బాగుందని చెప్పిన వాళ్ళు అర నిమిషం కూడా ఉండరు. మీ శరీరం దానిపై మొయ్యాలి ఆ కష్టాన్ని. అంత కష్టపెట్టబోకండి శరీరాన్ని. కొంచెం కాస్త గాలి ఆడేలాంటి బట్టలు వేసుకోండి. ఇన్నర్స్ తోటి జాగ్రత్త.
రైట్. Thank you రమ్మగారు, నమస్తే.
నమస్తే.